హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు కొన్ని ముఖ్యాంశాలను మనం గమనించినట్లయితే, తెలంగాణ రాష్ట్రం దేశంలోనే వ్యవసాయ మరియు అనుబంధ రంగాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉంది. అంటే మన తెలంగాణ రాష్ట్రం దేశానికి అన్నం పెట్టే పెద్దన్నగా ఉందన్నమాట. ఈ కృషి వెనకాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృషి మరియు రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు మరియు నీటిపారుదల శాఖ అధికారులు మరియు వివిధ రకాల ఉద్యోగస్తుల కష్టం ఎంతో ఉందన్నమాట. సో ఇది మనం హర్షించదగ్గ విషయం. రాష్ట్రం మరిన్ని రంగాలలో ముందుకు వెళ్ళాలని, ఈ దేశానికి ఆర్గ మార్గదర్శకంగా ఉండాలని మనము కోరుకుందాం. సో ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలను మనం చర్చిద్దాం. తెలంగాణ రాష్ట్రం మాంసం ఉత్పత్తిలోను మరియు మాంసం వినియోగంలోనూ ఎంతో ముందుంది. మాంసం ఉత్పత్తి విలువ తొమ్మిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఏడు కోట్లకు చేరింది. అలాగే గుడ్లు ఉత్పత్తి విలువ ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల నుండి మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లకు చేరింది. అలాగే దేశంలో ఆర్థిక వ్యవస్థ విలువ రూ రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్ల ఉంటే, వ్యవసాయ అనుబంధ రంగాల విలువ నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లుగా ఉంది. గత పదమూడు ఏళ్లలో ఈ రంగాలు రెండు వందల ఇరవై ఐదు శాతం వృద్ధిని నమోదు చేశాయి. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో రూ పదిహేను పాయింట్ సున్నా రెండు లక్షల కోట్లు ఉంటే, రెండు వందల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాల విలువ రూ ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లుగా నమోదయ్యింది. కూరల్లో వినియోగించే టమాటా, ఉల్లిపాయ సాగు పడిపోయింది. రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూరగాయలు, పండ్ల ఉత్పత్తి విలువ రూ పదివేల మూడు వందల యాభై ఏడు కోట్లు నుంచి రూ మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లకు తగ్గింది. అంటే దేశవ్యాప్తంగా వీటి విలువ పెరుగుతుండటం గమనార్హం. అలాగే నూనె గింజలకు సంబంధించి వేరుశనగ ఉత్పత్తి, అలాగే చెరకు ఉత్పత్తి మరియు ఇతర ఉత్పత్తులు ఆశించిన అంతగా ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. సో మనం మరీ ముఖ్యంగా భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి వ్యవసాయ రంగంలో మనం మరింత ముందుకు రాణించి, అలాగే వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక వృద్ధిలో కూడా మన రాష్ట్రం మరింత ముందుకు ఉండి మరియు దేశంలో కొన్ని లోని అన్ని రాష్ట్రాలు కూడా మరింత ముందుకు రావాలని మనం ఆశిద్దాం friends. Thank you very much friends. Friends, ఈ కంటెంట్ నచ్చినట్లయితే మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోమని మనం చేస్తున్నాం friends. Thank you very much friends.